ఎప్పుడు ట్రాన్స్ఫర్మేషన్ స్టార్ట్ అవుతుంది, సాధ్యమవుతుంది, నూతన సృష్టిగా ఎప్పుడు మార్చబడతాను అని అంటే, ఆయన యందు విశ్వాసం ఉంచాను, నేను క్రైస్తవునిగా క్రైస్తవురాలిగా మార్చబడ్డాను, ఒక తీర్మానం తీసుకున్నాను. ఏమని? ఇక మీదటే జీవించేది నా కొరకు కాదు, నన్ను రక్షించి, ఏమని రాయబడింది, తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకే జీవించుచున్నాను. ఈ విధమైన ప్రాసెస్ అది. నన్ను రక్షించిన వాడు ఒకడున్నాడు, నన్ను నిత్యత్వానికి నడిపించే ఒక మార్గాన్ని సిద్ధపరిచిన వాడు ఒకడున్నాడు. ఆయన ఏ ఉద్దేశమైతే నా పట్ల కలిగి ఉన్నాడో ఆ ప్రణాళిక చొప్పున జీవించే ప్రయత్నం నేను చేస్తున్నప్పుడు ఎదురయ్యే వాటి గురించి ఆయన మాట్లాడుతున్నాడు. జీవించేది ఇక నేను కాదు కదా, జీవించేవాడు నేను కాదు, కానీ నా నిమిత్తం మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకు జీవించుటకు ఆయన అందరి కొరకు మృతి పొందనని నిశ్చయించుకున్నాము. నిశ్చయించుకున్న కన్ఫర్మ్గా నీకు నాకు మనకు తెలిసినప్పుడు, ఇక నేను జీవించేది ఆయన కొరకే అని తెలిసినప్పుడు ఆ ప్రాసెస్ గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ ప్రాసెస్లో నువ్వు నూతన సృష్టిగా మార్చబడతావు. నా కొరకు నేను జీవిస్తూ వెళ్తున్నప్పుడు మనం నూతన సృష్టిగా మార్చబడలేం. నా కొరకు నేను జీవిస్తున్నాను, క్రీస్తు గురించి తెలుసు, ఆయన రక్షణ గురించి తెలుసు, కానీ ఆయన కొరకు జీవించే ప్రయత్నం కాదు, నా కొరకు జీవించే ప్రయత్నం చేస్తున్నప్పుడు నేను ట్రాన్స్ఫార్మ్ అవ్వలేను, నూతన సృష్టిగా మార్చబడలేను. ఈ డిఫరెన్స్ మనకు అర్థం కావాలి. ఎవరి కొరకు జీవించే ప్రయత్నం చేస్తున్నాను, ఎవరిని మెప్పించే ప్రయత్నం చేస్తున్నాను, ఏ మార్గంలో జీవిస్తున్నాను, ఎవరిని మెప్పిస్తున్నాను నేను, నా మాట ద్వారా, నా ఆలోచనల ద్వారా, నా క్రియల ద్వారా, నా తలంపుల ద్వారా ఎవరిని మెప్పిస్తున్నాను, ఏ మార్గములో జీవించే ప్రయత్నం చేస్తున్నాను. ఈ ప్రాసెస్లోనే మనం వెళ్తేనే నూతన సృష్టిగా మార్చబడతాం కదండి. ఇది మనము నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం.